శివాజీ మహారాజుకి ఖడ్గాన్ని అనుగ్రహించినటువంటి తుల్జా భవానీ క్షేత్రానికి వచ్చాం. ఒక పక్కన గోముఖము, ఇంకొక పక్కన కల్లోలు అనేటటువంటి రెండు తీర్థాలు ఉన్నాయి. ఈ తీర్థరాజాల మధ్యలో నుంచి మనం నడుచుకుంటూ అదిగో తుల్జా భవానీ అమ్మవారు. ఇక్కడే కర్దముడు అనుభూతి అనేటటువంటి దంపతులకి పుట్టినటువంటి సంతానాన్ని ఒక రాక్షసుడు నిర్జించాలి అనుకున్నప్పుడు ఆ దంపతులు ఇరువురు కలిసి ఇక్కడ తపస్సు చేసి ఆ తపస్సు వల్ల ఇక్కడ తన సంతానాన్ని రక్షించుకున్నారు. తుల్జా భవానీ వచ్చి రక్షించింది. భవానీ అంటే జీవము ఇచ్చేది అని, ప్రతి మనిషికి జీవానికి మూలమైనటువంటిది. అందుకనే శివాజీ మహారాజు చాలా సమయం దొరికినప్పుడల్లా వచ్చి ఒక గుహలో నుంచి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తూ ఉండేవారు. అలాంటి తుల్జాపూర్లో తుల్జా భవానీ శక్తిపీఠాలు యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా చెప్పబడుతుంది. ఒక పక్కన మాహూర్లో రేణుకా అమ్మవారు అద్భుతమైనటువంటి అక్కడ అనుగ్రహం అయితే, కొల్హాపూర్లో మహాలక్ష్మి అమ్మవారు ఇంకొక ప్రదేశంలో అనుగ్రహిస్తే, మరో పక్క నుంచి సప్తశృంగి అనేటటువంటిది వాణి క్షేత్రంలో ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి తుల్జా భవానీ శక్తిపీఠంగా ఈ మహారాష్ట్రని ఈ నాలుగు శక్తిపీఠాలు చుట్టుముట్టినట్టుగా జనాలందరూ చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి మహత్తరమైన ఈ శక్తిపీఠ ప్రస్తావన స్కాంద పురాణ అంతర్గతంగా చాలా విశేషంగా చెప్పబడింది. అలాంటి మహత్తర క్షేత్రానికి మనం వచ్చాం. గోముఖ్ తీర్థ అంటారు. చాలా విశేషమైనటువంటి తీర్థం ఇది.